ఆయుర్వేద వైద్యంలో నెయ్యి వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్తారు. స్వచ్ఛమైన దేశీ నెయ్యితో బరువు తగ్గటం నుండి చర్మం, జుట్టు వరకు నెయ్యి చాలా విషయాల్లో సహాయపడుతుంది. అయితే దీనికి కొన్ని ప్రత్యేక పదార్థాలు కలిపి తీసుకోవటం వల్ల నెయ్యి ప్రయోజనాలు రెట్టింపు అవుతాయని నిపుణులు చెప్తున్నారు. అలాంటి ఒక కాంబినేషన్ నల్ల మిరియాలు నెయ్యి. ఆయుర్వేద నిపుణుల ప్రకారం క్రమం తప్పకుండా వ్యాయామం, ఆరోగ్యకరమైన ఆహారంతో పాటు నెయ్యి, నల్ల మిరియాలు కలయిక జీర్ణక్రియ, రోగ నిరోధక శక్తి, మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుందని నిపుణులు అంటున్నారు. నల్ల మిరియాలతో నెయ్యి తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. నెయ్యి, నల్ల మిరియాలు కలిపి తీసుకోవటం వల్ల కీళ్ల నొప్పులు చాలా వరకు తగ్గుతాయి. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. ఎముకలను బలోపేతం చేయటంలో కూడా ప్రయోజనం ఉంటుంది. శరీరంలో దీర్ఘకాలిక మంట, హృదయ సంబంధ వ్యాధులను తగ్గించడంలో నెయ్యి, నల్ల మిరియాల మిశ్రమం మంచి ఫలితాన్ని ఇస్తుందంటున్నారు నిపుణులు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ ప్రకారం నెయ్యిలో రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడే ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు ఉన్నాయి. అదనంగా ఇది ఆరోగ్యకరమైన నిద్రకు దోహదం చేస్తుంది. నెయ్యి, నల్ల మిరియాలు తీసుకోవటం వల్ల గుండె, కాలేయానికి కూడా ప్రయోజనకరం అంటున్నారు. ఇది రక్త ప్రసరణను పెంచుతుంది. రోగ నిరోధక వ్యవస్థ, మెదడు పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. జ్ఞాపక శక్తిని పెంచుతుంది. నల్ల మిరియాలు నెయ్యి మిశ్రమం కంటి చూపును మెరుగుపరచడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. నెయ్యి, నల్ల మిరియాల కాంబినేషన్ శరీరం నుండి విషాన్ని తొలగించడం ద్వారా ప్రేగులను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. 1 టీ స్పూన్ దేశీ నెయ్యి, అర టీ స్పూన్ నల్ల మిరియాల పొడిని మిక్స్ చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో దీన్ని తింటే ఫలితం ఉంటుంది. ముఖ్య గమనిక ఏంటంటే ఇందులోని అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే. దీనిని ప్రయత్నించే ముందు సంబంధిత నిపుణుల సలహాల్ని తీసుకోవాలి.